తది కిట్ట కతదుం తదుం తది కిట్ట తతదుం తదుం దిం తది కిట్ట కతదుం తదుం తది కిట్ట కతదుం తదుం.
Hello hi, welcome back to Ismart Voice of Vijji అండి. సో సారీ, ఇది చాలా లేట్ అయిన వ్లాగ్, తిట్టుకోవద్దు అండ్ నవ్వుకోవద్దు కూడా. I think నాకే ఇలాగ అవుతుందా, ఎవరైనా వ్లాగర్స్ కూడా ఇలాగే అవుతుందా? ఒకవేళ ఎవరైనా చూస్తే కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. యాక్చువల్లీ ఇది లాస్ట్ ఇయర్ శ్రావణ మాసంలో తీసిన వీడియో, అసలు పోస్ట్ చేయడమే మర్చిపోయా. రీసెంట్గా నేను గ్యాలరీ చూస్తున్నప్పుడు రీకలెక్ట్ చేసుకున్నాను అనమాట. అరే ఏంటిది ఈ వ్లాగ్ నేను పెట్టినట్టు లేదు అనేసి. మొదటి శ్రావణ శుక్రవారం ఎట్టి పరిస్థితుల్లో నేను పూజ చేసుకొని, అంటే పూజ చేసుకుంటాను కానీ కంపల్సరీగా నాకు కుదిరితే ఆ రోజు ఎట్టి పరిస్థితుల్లో అష్టలక్ష్మి టెంపుల్కి వెళ్ళిపోతానన్నమాట. అసలు ఇంకొక థాటే ఉండదు, గబగబా పూజ చేసుకోవాలి, ఇంట్లో వీళ్ళకి వంట చేసేయాలి, ఇంకా టెంపుల్కి వెళ్ళాలన్నమాట. ఎందుకంటే నేను ఉండేదేమో గచ్చిబౌలి అండ్ టెంపుల్ దిల్సుఖ్నగర్, వెళ్ళడానికి 1 o'clock లోపల వెళ్ళిపోవాలి. సో చూడండి, నేను ఆ రోజు వెళ్తే ఈ జనాలను చూసి అమ్మ ఇవాళ నీ దర్శన భాగ్యం నాకు అవుతుందా లేదా అని భయపడిపోయాను అనమాట. కానీ అర్చన టికెట్ తీసుకోవడం వల్ల లోపలికైతే వెళ్ళి అమ్మవారి దర్శనాన్ని అత్యద్భుతంగా చేసుకున్నాను. అమ్మ ఎంత అదృష్టాన్ని ఇచ్చా, ఎంత ఆనందం వేసింది అసలు. చూడండి లోపల ఎంత ఉన్నారు, అసలు అవ్వదేమో అనుకున్నాను. అయ్యో బాబోయ్ నాకు ఇవాళ అదృష్టం లేదేమో, అంత దూరం నుంచి పరిగెత్తుకుని వచ్చా, ఇంత జనాలలో నేను వెళ్ళగలుగుతానా అనేసి. కానీ ఇలా రెండోసారో మూడోసారో అండి అమ్మ నాకు భలే అద్భుతమైన దర్శనాన్ని ఇచ్చింది. ఇక్కడ టెంపుల్లో అమ్మ దర్శనం అయిపోయాక తప్పకుండా నేను దిల్సుఖ్నగర్ టైం ఉంటే తప్పకుండా ఆంచల్ వాళ్ళు సరళ అండి వాళ్ళ ఇంటికి వెళ్తానమాట. ఆవిడ కూడా నాకు ఈక్వల్ టు మదర్, అమ్మలాగా అంత ప్రేమ పంచారనమాట. సో ఆవిడ దగ్గర కూడా వెళ్ళి కలిశాను.
వస్తుంది ఆంటీ, మీ చేతి వంట బాగా మిస్ అవుతున్నా అండి.
సరే, నేను మళ్ళీ నీకు పూరన్ పూలు చేసినప్పుడు చెప్తాను, తీసుకొస్తా అప్పుడు.
అయ్యో ఆంటీ పూరన్ పూలు చేశారంటే బొబ్బట్లు వేడి వేడిగా చేసి ఇలా నెయ్యి వేసిస్తారు, అది మిస్ అవుతున్నా. పన్నీర్ పులావ్, చోలే ఏది కాదండి, ఏం చేసినా ఆంటీ చేస్తే అమృతమే, చాలా బాగుంటుంది, మిస్ అవుతున్నా.
అబ్బా.
కానీ ఇవాళ మళ్ళీ తింటున్నాను, ఎమ్మి సూపర్. ఏమో మా ఆంచలకి ఏమో తినమని నొప్పి వస్తుందంట, ఎంత బాగున్నా తినమని తినట్లేదు ఆంచల్.
ఆంచల్ ఎప్పుడు వాళ్ళు
ఆంచల్ని అడుగుతున్నారు మా కమ్యూనిటీలో.
అట్లనా?
అయ్యో ఆంచల్ ఎంత నచ్చిందో వాళ్ళందరికీ.
అయ్యో రామా.
ఆంచల్ ఏది ఆంచల్ ఏదని.
సరే, నేను ఆంచల్ సోను అందరం వస్తాం ఒకరోజు.
రండి, నెక్స్ట్ వీళ్ళు వస్తా అని చెప్తున్నారు, ఇది వచ్చినప్పుడు చూపిస్తాను నేను మీకు బ్లాగ్ తీసి.
నేను పూరంపొలి
చూద్దాం ఎప్పుడు వస్తారో చూడండి. ఇప్పుడు చెప్పినారు నెక్స్ట్ సంవత్సరం వస్తారు, నెక్స్ట్ ఇయర్.
అట్లా కాదబ్బా, పూరంపొలి అది చేసుకొని తీసుకొస్తా, అందరికి పెడతా బొబ్బట్లు.
అమ్మో ఆంటీ నాకు తెస్తారంట. అబ్బో నేను అక్కడ అబ్బా సరే ఆంటీ ఓకే డన్.
బొబ్బట్లు అందరికి చేసి పెడతా. 10-15 పోనీ తినేదే కదా అబ్బా, ఇప్పుడు గుర్తుపెట్టుకునేది చూడు, నువ్వు తినేదే గుర్తుపెట్టుకుంటావు, పైసలు ఏం గుర్తుపెట్టుకోను మంచి.
అవును అవును, మా అమ్మ ఎలాగో మా ఆంటీ అంతే.
అబ్బా.
అయ్యో నిజమా అండి, ఎంత ప్రేమగా చూసుకునేవాళ్ళు. నాకైతే తను డెలివరీ అయ్యాక ఇంత ఇంత లడ్డూలు కదండి, గోందు లడ్డూలు, ఇంత ఇంత పెద్ద పెద్ద లడ్డూలు కూడా చేసి ఇచ్చారు. అబ్బా
చండోలే కాదు
నిన్న ఇది ఎక్స్పెరిమెంట్ చేసింది మమ్మీ.
ఆంటీ.
కానీ చాలా బాగా వచ్చింది.
పప్పు చెక్కలా అండి? అవి ఎంత చిన్నగా చేశారా అండి?
అవును, మొన్న
ఎట్లా చేశారండి ఇవి? పప్పు చెక్కలు
అది లేదు, పూరి ప్లస్ లేదు.
కాదండి, మీకు ఈ ఏజ్ లో కూడా ఇంత ఎనర్జీ రావడానికి ఏంటి సీక్రెట్ చెప్పరా?
ఏ రాత్రి ఇక అబ్బా కూర్చొని ఏం లేదు, ఇక ఉట్టి వీళ్ళకి చేసి పెద్దామని అప్పటిదప్పుడు చేసి కొంచెం ఏమైంది
మేము వంట చేయడానికి కూడా బద్దకిస్తున్నాం కదా సోని.
మా బామ్మర్ది కూడా అదే చెప్తాడు,
ఏమని?
అది మంచిగా ఉంటుంది.
ఇంత ఎనర్జీ ఎక్కడికి వెళ్ళి వస్తుంది అని.
నిజమే నిజమే.
వీళ్ళ వీళ్ళ అన్న, పూజ వాళ్ళ అన్న, సొంత అన్న అదే చెప్తాడు, మీకు ఇంత ఎనర్జీ ఎక్కడికి వెళ్ళి
రాత్రి పండుకుంది కదబ్బా, అయితే పొద్దున్న లేచి మళ్ళీ
ఎక్కడి నుంచి వస్తుంది అదే?
వస్తుంది యాక్చువల్లీ.
నువ్వు తిను ఫస్ట్.
नहीं बोलता, कितने बार बोलता आशीष, हमेशा बोलता.
అది కూడా చాలా నచ్చాయి అన్ని.
నిజంగా అండి, తల్లి ప్రేమని తల్లి ఒక్కతే పంచుతుందని చెప్పడానికి లేదు. సో అలాంటి మనస్సున్నా చాలు, అలాంటి మనసే మా సరళ ఆంటీది. ఆంటీ నిజంగా నన్ను చాలా బాగా చూసుకున్నారు. నన్నేంటి, కుమార్ని కానీ అఖిల్ని కానీ అందరినీ అంత బాగా చూసుకున్నారు. మేము లేకుండా ఏ చిన్న కార్యక్రమం కూడా వాళ్ళు జరగలేదు. మేము ఉన్నన్ని రోజులు అక్కడ మా కూతురు అల్లుడు అని చెప్పేవాళ్ళు అనమాట, ఇంకో కూతురు అల్లుడు అనేసి. వాళ్ళ అల్లులతో పాటు మమ్మల్ని కూడా కూర్చోపెట్టి భోజనం పెట్టేవాళ్ళు. కొంచెం వాళ్ళ రిలేటివ్స్ జెలస్ ఫీల్ అయ్యేవారు, కానీ ఆంటీ వాళ్ళు ఎప్పుడు మమ్మల్ని అలా బయట వాళ్ళు అనుకోలేదు. వాళ్ళని వదిలి చాలా దూరం వచ్చాం, కృష్ణవారు మిస్ అవుతున్నాము, వాళ్ళని మిస్ అవుతున్నాము. కానీ మనసులో ఎప్పుడూ ఉంటారు. జనరల్గా ఎవరి మీదైనా మన ప్రేమ ఉంటే మనకు నచ్చింది వండి పెట్టడము అంతే చేయగలుగుతాం కదండి. అండ్ ఒకళ్ళ ఇంటి ఉప్పు తిన్నప్పుడు ఎప్పుడు మనం మర్చిపోకూడదు అంటారు. నేను ఎప్పటికీ, అంటే తిన్నందుకైనా కాదు, వాళ్ళు చూపించిన ప్రేమకైనా సరే నేను ఎప్పటికీ వాళ్ళని మర్చిపోలేను. అండ్ ఇవాళ aunty birthday, and wish you very happy birthday Sarala aunty. And నేనైతే వచ్చేటప్పుడు కొత్తపేటలో కూరగాయలు తెచ్చుకోవడం ఇది ఆనవాయితీ అనమాట నాకు. I hope మీకు ఈ చిన్ని వీడియో నచ్చిందని, నచ్చితే please subscribe to my channel and do support me. Thank you so much.